కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శనివారం పార్లమెంట్లో ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టి చరిత్ర సృష్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆమె తాత్కాలిక బడ్జెట్తో కలిపి మొత్తం ఎనిమిది పద్దులను ప్రవేశపెట్టారు. దీంతో ఇప్పటి వరకు ఎనిమిది పద్దులను పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మాజీ ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ రికార్డును సమం చేశారు. ఇప్పటిదాకా మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ అత్యధికంగా పది బడ్జెట్లు ప్రవేశపెట్టి తొలి స్థానంలో నిలవగా, ఆ తర్వాత తొమ్మిది బడ్జెట్లతో మాజీ మంత్రి పి చిదంబరం రెండో స్థానంలో నిలిచారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నిర్మలా సీతారామన్ మోదీ మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు రెండోసారి అదే శాఖ మంత్రిగా నియమితులు కావడం గమనార్హం. లోక్సభలో ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగాను అరుదైన ఘనత సాధించారు. అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు కూడా నిర్మల ఖాతాలోనే ఉంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో బడ్జెట్ ప్రవేశపెడుతూ ఆమె రెండు గంటల నలభై రెండు నిమిషాల పాటు ప్రసంగించారు. అయితే ఒంట్లో నలతగా ఉండడంతో మరో రెండు పేజీలు మిగిలి ఉండగానే ప్రసంగాన్ని ముగించారు. బడ్జెట్ చరిత్రలో ఇదే ఇప్పటివరకు సుదీర్ఘ ప్రసంగంగా కొనసాగుతోంది. అంతకంటే ముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో భాగంగా నూట ముప్పై ఏడు నిమిషాల పాటు ఆమె చేసిన ప్రసంగం నిడివి పరంగా రెండో అతిపెద్దది. అంతకుముందు రెండు వేల మూడు నాలుగు బడ్జెట్ ప్రవేశపెట్టిన జస్వంత్ సింగ్ నూట ముప్పై ఐదు నిమిషాల పాటు మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రసంగంలో పెద్ద పద్దును ఎనభై ఆరు నిమిషాల్లో ప్రవేశపెట్టారు. శనివారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో డెబ్బై నాలుగు నిమిషాల పాటు ప్రసంగించారు. ఆమె బడ్జెట్ ప్రసంగాల్లో ఇదే అతి చిన్నది. నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో తెలుగు కవి గురజాడ అప్పారావు, తమిళ కవి తిరుక్కురల్ సూక్తులను ఉటంకించారు. గురజాడ రాసిన దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ సూక్తిని బడ్జెట్ ప్రసంగం ప్రారంభంలో ప్రస్తావించారు. ప్రత్యక్ష పన్నులు సంస్కరణల గురించి ప్రసంగిస్తూ తిరుక్కురల్ రాసిన భూమి మీద సకల జీవులు వర్షాలను ఆశించి జీవిస్తున్నట్లే ప్రతి పౌరుడు సుపరిపాలన కావాలని కోరుకుంటాడనే పంక్తిని ఉటంకించారు. లోక్సభలో బడ్జెట్ సమర్పించడానికి ముందు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శనివారం రాష్ట్రపతి భవన్లో లాంఛనంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. రాష్ట్రపతి ఆమెకు దహీ చీనీ తినిపించారు. చక్కెర కలిపిన పెరుగును తినిపించారు. ఉత్తరాదిలో శుభకార్యానికి వెళ్లే ముందు చక్కెర కలిపిన తీపి పెరుగు తినిపించడం సాంప్రదాయం.